హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే చికెన్ తందూరిని ప్రిపేర్ చేసుకుందామండి. జస్ట్ 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్తో చక్కగా మనం ఈ తందూరిని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. పైన క్రిస్పీగా, లోపల జ్యూసీగా, టేస్టీగా వస్తుందండి. ముందుగా దీనికోసం హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ని తీసుకోండి. కొంచెం బోన్ ఉన్నా కూడా బాగానే ఉంటుందండి. బోన్లెస్ అయితే పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ సైజు ముక్కలుగా కట్ చేపించేసుకొని 1-2 సార్లు శుభ్రంగా కడిగేసుకోండి. తర్వాత దీంట్లో టేస్టీ తగినంత సాల్ట్, కొద్దిగా నిమ్మరసం, 1 టేబుల్ స్పూన్ దాకా మంచిగా రంగుగల కారాన్ని వేసుకోండి. దీంట్లోనే పావు టేబుల్ స్పూన్ దాకా పసుపుని వేసేసుకొని వీటినంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. దీంట్లోనే చిక్కటి పెరుగుని 2 టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి. దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టేబుల్ స్పూన్ దాకా మిరియాల పొడి, 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, కొద్దిగా తందూరి మసాలా వేసుకోండి. ఈ చికెన్ తందూరి కోసం మనం కపుల్ వారి మల్టీపర్పస్ మస్టర్డ్ ఆయిల్ని యూజ్ చేస్తున్నామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఆయిల్ యూజ్ చేయడం వలన కర్రీ అనేది ఎక్స్ట్రా టేస్ట్ని యాడ్ చేసుకుంటుంది. ఫ్రైస్కే కాదండి, కర్రీస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాగే హెయిర్కి, స్కిన్కి కూడా ఉపయోగపడుతుంది. స్కిన్ అయితే ఈ ఆయిల్ అనేది మన బాడీ అప్లై చేసుకోవడం వలన గ్లోయింగ్గా తయారవుతుంది. హెయిర్ అయితే చాలా సాఫ్ట్గా, షైనింగ్గా తయారవుతుందండి. జస్ట్ 1 టేబుల్ స్పూన్ దాకా ఈ చికెన్లోకి వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ మిక్స్ చేసుకున్న చికెన్ని ఒక గంట పాటు మ్యారినేట్ చేసి పెట్టేసుకోవాలండి. మనకి ఈ ఆయిల్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో వాళ్ళ లింక్ ఇస్తున్నానండి. మీరు ఆ లింక్ ద్వారా ఆర్డర్ పెట్టేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టేసేసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ దాకా ఈ మస్టర్డ్ ఆయిల్ని వేసుకోండి. తర్వాత చికెన్ పీసెస్ని వరుసగా బాండీకి సరిపడా పెట్టేసేసుకొని మీడియం టు లో ఫ్లేమ్ అడ్జస్ట్ చేసేసుకుంటూ ఫ్రై చేసుకోవడమే. మనకి చికెన్లో ఉంచి వాటర్ అంతా బయటకు వచ్చేసి మనకి చికెన్ అనేది ఈ విధంగా కుక్ అవుతుందండి. మనకి ఎక్సెస్ వాటర్ అవసరం లేదు. చాలా టేస్టీగా ఉంటుందండి. ఎక్కువసేపు ఫ్రై చేయకుండా మనం జస్ట్ ఇలా మనం అటు ఇటు తిప్పుకుంటూ పీసెస్ని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ నీరంతా ఎగిరిపోయి చక్కగా ఈ ఆయిల్లో ఇలా ఫ్రై అవుతూ ఉంటుందండి. ఈ టైంలో మనకి ఈ విధంగా మసాలా అంతా కూడా చక్కగా ఫ్రై అవుతూ ఉంటుంది. చికెన్ అనేది కొంచెం కలర్ చేంజ్ అయిపోయి ఈ విధంగా తయారవుతుంది. ఈ టైంలో మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చూడండి, చికెన్ ముక్క అనేది పర్ఫెక్ట్గా ఉడికి ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ఉన్నప్పుడు చెక్ చేసుకోండి. చికెన్ కనుక ఉడకకపోతే ఇంకొద్దిసేపు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వీటిని వేడివేడిగా స్టార్టర్ రూపాన సర్వ్ చేసేసుకోవచ్చండి.
చాలా ఈజీగా, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా చాలా చక్కగా మనం ఈ స్టార్టర్ని ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. చూస్తుంటేనే నోరూరిపోతుంది. ఈ వీడియో చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సూపర్గా కుదురుతుంది. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే కనుక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. Thank you for watching.